నేడు కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ సన్నాహక సమావేశంలో AICC మీనాక్షి నటరాజ్ మరియు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాల మేరకు జగిత్యాల జిల్లా పరిధిలోని కోరుట్ల నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ ప్రక్రియలో భాగంగా మండలంలో మీటింగ్ అనంతరం గ్రామ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి వైద్యుల అంజన్ కుమార్ మాట్లాడారు.
జాగ్రత్తగా ఉండి ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో మనం చేస్తున్నటువంటి అభివృద్ధి, కాంగ్రెస్ పార్టీ దేశానికి చేసిన సేవ, కాంగ్రెస్ పార్టీ అంటే ఏంది, కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఈ దేశం కోసం ప్రాణాలు త్యాగం చేసి ఇన్ని 140 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ ప్రపంచ దేశంలో ఎక్కడ కూడా లేదు. ప్రపంచ దేశంలో ప్రజాస్వామ్యంగా కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఉంది. కాంగ్రెస్ పార్టీతోనే అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీతోనే బడుగు బలహీన వర్గాలందరికీ సంక్షేమాలు అందుతాయి, వారికి గుర్తింపు వస్తుంది. మనం ఈ రోజు చూస్తున్నాం, నిన్నగాక మొన్న జరిగిన మంత్రి గారి విశ్వాసాలు కూడా బీసీలకు మంత్రి పదవి, ఎస్సీలలో కూడా రెండు వర్గాలకు ఆదరించిందంటే మనం ఎంత పార్టీ ఏ రకంగా ఆలోచిస్తుందో మీరు కూడా ఇది ప్రజల దగ్గర తీసుకుపోవాలి. సోషల్ మీడియాలో తీసుకొస్తున్నటువంటి అబద్ధం.